Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
June 4న వచ్చే ఫలితాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం కలిగించే దిశగా ఉంటాయని, గతంలో తాము సాధించిన నంబర్స్ కి మించి ఈసారి సాధించబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. అంతేకాదు ప్రశాంత్ కిషోర్ కి కూడా ఈ సందర్భంగా కౌంటర్స్ ఇచ్చారు ఏపీ సీఎం. మా ప్రతినిధి వసంత్తో మాట్లాడదాం. వసంత్, ఐప్యాక్ టీంతో ఇంటరాక్షన్ సందర్భంగా పలు అంశాల గురించి స్పృశించారు జగన్. ఒకటి నంబర్స్ గురించి ఆయన మాట్లాడారు, ప్రశాంత్ కిషోర్ గురించి మాట్లాడారు, ఐప్యాక్ టీం కంట్రిబ్యూషన్ గురించి మాట్లాడారు. ఇంకా ఏ అంశాల గురించి చెప్పారు? ఐప్యాక్ టీం ఇచ్చిన ఎలాంటి ఇన్పుట్స్ ని పాలనలో తాను అందిపుచ్చుకుని ముందుకు తీసుకువెళ్లాలని ఈ సందర్భంగా జగన్ అన్నారు.
ఎస్, ప్రశాంత్ కిషోర్కి మొదట ఈ పోలింగ్కి సంబంధించి సీట్లకి సంబంధించి కావచ్చు, అధికారంలో రావడంకి సంబంధించిన అనేక అంశాలపైన ఇటీవల ప్రశాంత్ కిషోర్ పదే పదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు ఈ ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు చేస్తూ వస్తున్నారు. సో ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ తన ప్రసంగాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఐప్యాక్ ప్రతినిధులతోటి ప్రత్యేకంగా ఈ భేటీలో ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టారు. ఇటీవల పదే పదే ప్రశాంత్ కిషోర్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఆయన కౌంటర్ ఇస్తూనే మరోసారి అధికారాన్ని చేపట్టడంతో పాటుగా ఇటీవల గతంలో 2019 ఎన్నికలకు ముందు తాము మెజారిటీ సీట్లలో విజయం సాధించబోతున్నాం, 151 స్థానాలు వస్తాయంటే కూడా ఎవరు కూడా నమ్మలేదు. కానీ అందుకు భిన్నమైనటువంటి ఫలితాలను ఆంధ్రప్రదేశ్లో మరోసారి రాబోతూ ఉన్నాయి. ఐప్యాక్ చేసినటువంటి సేవలు వెలకట్టలేనివి. ప్రశాంత్ కిషోర్ తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆయన ప్రభుత్వం అధికారంలో రాదంటూ అనేక రకమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది, అంతకు మించినటువంటి పరిపాలన ఆంధ్రప్రదేశ్లో అందించబోతున్నాం అంటూ కూడా ఆయన ఐప్యాక్ ప్రతినిధులతో భేటీ సందర్భంగా వ్యాఖ్యానించారు. ముఖ్యంగా పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత తొలిసారి ఎన్నికల ఫలితాలపైన సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారికంగా ఈ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే దాదాపుగా ఇటీవల కాలంలో ఇటు YSR Congress party, Telugu Desam party ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. తాము అధికారంలోకి వస్తామంటే తాము అధికారంలోకి వస్తామని చంద్రబాబు సైతం స్పందించిన పరిస్థితి మనం గమనించాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా నేరుగా ప్రస్తావించినటువంటి సందర్భం లేదు. నేరుగా ఈరోజు ఐప్యాక్ ప్రతినిధులతో భేటీ సందర్భంగా మరోసారి అధికారంలోకి రాబోతున్నాం, ఐప్యాక్ ప్రతినిధులు చేసినటువంటి సేవ వెలకట్టలేంది, సుపరిపాలన అందించాము, అంతకు మించినటువంటి సుపరిపాలన మరోసారి రాష్ట్రంలో అందించబోతూ ఉన్నాము. ఖచ్చితంగా ఎవరైతే విమర్శలు చేస్తూ ఉన్నారో వారికి కట్టిపెట్టేలాగా, వారు చేసినటువంటి వ్యాఖ్యలను కౌంటర్ చేసేలాగా మరోసారి ఫలితం పునరావృతం కాబోతోంది. దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలాగా ఫలితాలు ఉండబోతా ఉన్నాయి. దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిపాలన సంక్షేమం చూసేలాగా మరోసారి విజయం సాధించబోతున్నామంటూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ ప్రతినిధుల భేటీ సందర్భంగా మాట్లాడారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ ప్రతినిధులతో భేటీ సందర్భంగా ఈ కీలక వ్యాఖ్యలు చేస్తూ ఉండటం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారి ఈ రకంగా కీలక వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా మనకైతే చాలా స్పష్టంగా అయితే అర్థమవుతా ఉంది.
అయితే వసంత్, సీఎం జగన్ ఐప్యాక్ టీంతో ఏం మాట్లాడారో మనం చూసాము. On the other hand IPAC team ఏ రకంగా ఆయన్ని రిసీవ్ చేసుకుంది, ఎంత ఉత్సాహం కనబరిచింది ఆయనతో ఇంటరాక్షన్ కి అన్నది కూడా చాలా క్లియర్ గా కనిపిస్తోంది. టీం సభ్యులు పర్సనల్ గా ఆయనతో మాట్లాడే అవకాశం వచ్చిన నేపథ్యంలో ఎలాంటి ఇన్పుట్స్ ని ఇచ్చినట్టుగా తెలుస్తోంది?
సో దాదాపుగా హాఫ్ అన్ అవర్ ఐప్యాక్ ప్రతినిధులతోటి సీఎం జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు. వారితోటి వారు పనిచేసినటువంటి పనితీరుని సీఎం జగన్మోహన్ రెడ్డి అభినందించారు. దాదాపుగా ఈ 5 ఏళ్ల కాలంలో అంటే 2019 ఎన్నికలకు ముందు ఐప్యాక్ తోటి కలిసి YSR Congress party journey start చేసింది. ఆ తర్వాత పరిపాలన, అభివృద్ధి, సంక్షేమం లాంటి అనేక అంశాల విషయంలో ఐప్యాక్ ప్రతినిధులు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ను అందిస్తూనే ఉన్నారు, అన్ని అంశాలను చెప్తూనే ఉన్నారు, ఆ రకంగా ముందుకు వెళ్తూనే ఉన్నారు. సో ఐప్యాక్ ఇచ్చినటువంటి నివేదికలు అలాగే ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్స్ ఆధారంగా పార్టీని సైతం స్ట్రెంథన్ చేస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చారు. పరిపాలన, సంక్షేమం, అభివృద్ధి అంశాలు లాంటి అనేక అంశాల విషయంలో అన్ని వర్గాలకు దగ్గరయ్యే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చింది. ఐప్యాక్ ప్రతినిధులు సైతం నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి అన్ని అంశాలు అంటే గ్రౌండ్ రియాలిటీ ఏ విధంగా ఉంది, ప్రజల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, ఆయా వర్గాల్లో వస్తున్నటువంటి మార్పులు ఏంటి, ఏ రకంగా ప్రజలు మార్పును కోరుకుంటూ ఉన్నారు, మార్పుల విషయంలో పరిపాలన, సంక్షేమం, అభివృద్ధి విషయంలో ప్రజల్లో ఉన్నటువంటి ఆకాంక్షలు ఏంటి అనేటువంటి అన్ని అంశాల విషయంలో కూడా నేరుగా ఐప్యాక్ ఎప్పటికప్పుడు నివేదికలు అందిస్తోంది. ఈ నేపథ్యంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి సైతం అందుకు అనుగుణంగానే మార్పులు చేర్పులు చేస్తూ వచ్చారు. ఇక మరోది ఐప్యాక్ ప్రతినిధులకు సంబంధించి పలు అంశాలను కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చినటువంటి విషయంలో ఈ యొక్క విజయం సాధ్యం అవుతుంది అనేది ప్రధానంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ ప్రతినిధులతో కూడా చెప్పారు. గతానికి భిన్నంగా అంటే 22 ఎంపీ స్థానాలను విజయం సాధించబోతున్నామంటే 2019 ఎన్నికల్లో ఎవరు కూడా నమ్మలేదు. ఇప్పుడు సైతం అంతకు మించినటువంటి ఫలితాలు రాష్ట్రంలో రాబోతూ ఉన్నాయి. 151 స్థానాలను విజయం సాధిస్తామంటే కూడా ప్రశాంత్ కిషోర్ ఆ రోజు నమ్మనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ అందుకు భిన్నమైనటువంటి ఫలితాలు ఆంధ్రప్రదేశ్లో వచ్చాయి. ఎవరు ఎలా చూసినా కూడా, ఏం చేసినా కూడా తమ మార్పును, తమ పరిపాలనను, అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి ప్రజలు మరోసారి పట్టం కట్టబోతూ ఉన్నారు. ఖచ్చితంగా ఐప్యాక్ చేసినటువంటి సేవలు వెలకట్టలేనట్టు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించారు. ఐప్యాక్ ప్రతినిధులు సైతం ఇవే అంశాలు సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. మీరు చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి మరోసారి అధికారంలో తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతా ఉంది.
అందరూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి మరోసారి సీఎం అవుతున్నందుకు కంగ్రాచులేషన్స్ చెప్తూ ఆయన అభినందించినటువంటి పరిస్థితి ఐప్యాక్ ప్రతినిధుల భేటీలో అయితే మనకు చాలా క్లియర్గా అయితే కనిపించింది.
Right, thank you Vasant. So అది ఐప్యాక్ టీం సభ్యులతో ఏపీ ముఖ్యమంత్రి జగన్ ఇంటరాక్షన్ కి సంబంధించిన విజువల్స్. వాళ్ళందరినీ పేరు పేరున పలకరిస్తూ వాళ్ళు ఏ రకంగా కంట్రిబ్యూట్ చేశారు అన్నవి పర్సనల్ గా కూడా తెలుసుకుంటూ ముందుకు వెళ్లారు సీఎం జగన్. అంతేకాదు, వాళ్ళందరినీ అడ్రస్ చేస్తూ దాదాపు ఏడాదిన్నరగా వాళ్ళు చేసిన కృషిని అభినందిస్తూనే ప్రశాంత్ కిషోర్ కి కూడా ఆయన గట్టి కౌంటర్స్ ఇచ్చారు. ఈ సక్సెస్ కి గొప్పదనం ప్రశాంత్ కిషోర్ది కాదు, ఐప్యాక్ టీమ్ది అని చెప్పారు. గత ఎన్నికల్లో 151 సీట్లు వస్తాయని కూడా అప్పుడు పీకే ఊహించలేదు. ఈసారి కూడా ఆయన కలలో కూడా ఊహించలేని నంబర్స్ ని మనం చూడబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా జగన్ అన్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.